Praise the Lord. Doctor Mercy Bala, Visakhapatnam నుండి. మెదక్ జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఏసయ్యా, నువ్వెంతగానో మమ్మల్ని ప్రేమిస్తా ఉన్నావు ప్రభా. మేమందరము కూడా రక్షణ పొందాలని, పరలోక రాజ్యానికి చేరాలని ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మా నిమిత్తం ఈ లోకంలోనికి పంపించావు తండ్రి. నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభువా. ఏసయ్యా, నీ ప్రేమను ప్రభువా మేమందరము తెలుసుకోవడానికి కృప చూపించండి. ముఖ్యంగా ఈ సమయంలో మెదక్ జిల్లాలో ఉన్న నలభై ఆరు మండలాలలో ఉన్న మరి పన్నెండు వందల అరవై ఐదు గ్రామాలలో ఉన్న ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారందరూ కూడా నీవే నిజమైన దేవుడని ప్రభా నిన్ను తెలుసుకోవడానికి, అంగీకరించడానికి కృప చూపించండి. మెదక్ జిల్లాలో పాలించే అధికారుల కొరకు ప్రభా, స్థానికంగా ఉన్న గవర్నమెంట్ అఫీషియల్స్ కొరకు, రాజకీయ నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. జ్ఞానయుక్తముగా పరిపాలించడానికి కృప చూపండి ఏసయ్యా. నా తండ్రి, ఈ యొక్క మెదక్ జిల్లాని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మరి బిడ్డలందరి ప్రార్థన కూడా మీరు అంగీకరించి వారిని ఆశీర్వదించి దీవించమని ఏసయ్య నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.